శిఖరంలో అమ్మవారి దేవాలయాలు లేని పుణ్యక్షేత్రమేదో తెలుసుకుందాం. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరగవు. పరమశివుడు దక్షిణామూర్తి స్వరూపంతో ఉన్న ఏకైక క్షేత్రం ఇది. కొండ ఎక్కుతున్నప్పుడు దారిలో అనేక కాకులు కనిపించినా కొండపైన మాత్రం ఒక్క కాకి కూడా మనకు కనిపించదు. ఇప్పటి వరకు ఈ కొండపై కాకులు వాలిన దాఖలాలు లేవు. అసలు ఈ కొండపై కాకులు వాలకపోవడానికి కారణం ఏమిటి అనే ప్రశ్నకు సమాధానం తెలియాలంటే ముందుగా కోటప్ప కొండ చరిత్ర గురించి తెలుసుకోవాలి. అంతకన్నా ముందుగా మా లేటెస్ట్ నోటిఫికేషన్స్ కోసం Mana Telugu Tales ఛానల్ పైన క్లిక్ చేసి బెల్ ఐకాన్ని కొట్టండి, ఆల్ బటన్ని క్లిక్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక లైక్ కూడా ఇవ్వండి. మీరిచ్చే ఈ లైక్ వలన ఇంకొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది. ఇక వీడియోలోనికి వెళ్ళిపోదాం. దక్షయజ్ఞాన్ని భగ్నం చేసిన తర్వాత మహాశివుడు చిల్ల బాలుడిగా మారి కైలాసంలో దక్షిణామూర్తిగా తపస్సు చేస్తాడు. ఆ సమయంలో బ్రహ్మదేవుడు దక్షిణామూర్తిని దర్శించి తనకు జ్ఞానబోధ చేయమని కోరుకుంటారు. ఆ విధంగా బ్రహ్మదేవుడు అడగగానే పరమశివుడు బదులిస్తూ త్రికూటాచలంకు వస్తే జ్ఞానాన్ని ప్రసాదిస్తానని చెప్పడంతో బ్రహ్మ ఇతర దేవతలతో కలిసి వెళ్ళి అక్కడ జ్ఞానం పొందుతారు. ఆ ప్రదేశమే పాత కోటప్ప కొండగా పిలువబడుతుంది. కోటప్ప కొండను ఎటువైపు చూసినా మూడు శిఖరాలు కనిపిస్తాయి. ఆ మూడు శిఖరాలను బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా భావిస్తారు. అందుకే ఈ కొండను త్రికోటేశ్వరంగా, ఇక్కడ కొలువైన స్వామివారిని త్రికూటాచలేశ్వరునిగా, త్రికోటేశ్వరుడిగా పిలుస్తారు, కొలుస్తారు. త్రికోటేశ్వర పర్వతాలకు సమీపంలో కొండకావురులో సుందుడు అనే యాదవుడు ఒకడు కలడు. అతని భార్య కుందరితో కలిసి జీవించేవాడు. ఒకరోజు సుందుడు పశువులను కాచుకుంటూ రుద్రకొండపై ఉన్న త్రికోటేశ్వరుణ్ణి దర్శించి సేవిస్తారు. ఆ తరువాత సుందుడి భార్యకు ఒక చక్కని అందమైన కుమార్తె జన్మిస్తుంది. ఆమెకు గొల్లభామ అని పేరు పెట్టుకుంటారు. ఆమె జన్మించిన తర్వాత ఆ కుటుంబం సిరి సంపదలతో వర్ధిల్లుతూ ఉంటుంది. ఆరగారాభంగా ఆ పాపను ఆరగారాభంగా పెంచుకుంటారు ఆ దంపతులు. అయితే ఆ గొల్లభామ మాత్రం చిన్నతనం నుండి పరమశివుడి పట్ల అత్యంత భక్తి శ్రద్ధలతో ఉండేది. ఆమె రోజు రుద్రకొండపై ఉన్న పాత కోటేశ్వర ఆలయంలో ప్రార్థనలు చేసేది. ఆమె దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ ఉంది. ఆమె భక్తిని పరీక్షించదలచిన శివుడు కన్య అయిన గొల్లభామకు గర్భాన్ని ప్రసాదిస్తారు. ఆమె గర్భంతో ఉన్న పరమేశ్వరుని కొలిచేందుకు పాత కోటప్ప కొండకు రావటం మానేది కాదు. అప్పటి నుంచి ఎప్పటిలానే ఒకరోజు ఆమె శివునికి నైవేద్యంగా ఒక చల్లకుండలో పెరుగుని తీసుకుని వస్తూ ఆయాసంతో కొండమెట్లపై కూర్చుంది. ఈలోగా ఒక కాకి ఆ కుండపై వాలి పెరుగును నేలపాలు చేస్తుంది. తీవ్ర విచారంలో ఉన్న గొల్లభామ వద్దకు ఓ వృద్ధ బ్రాహ్మణుని రూపంలో పరమేశ్వరుడు వచ్చి ఆమెను విచారించి కారణమైన కాకులను ఇకపై కొండపై వాలనివ్వనని వరమిస్తారు. అప్పటి నుండి కోటప్ప కొండపై కాకులు వాలడం లేదని పురాణం చెప్తుంది. ఇప్పటికీ అక్కడి ప్రజలు కాకులు వాలకపోవడాన్ని గమనిస్తూ ఉన్నారట. గర్భంతో కొండ ఎక్కుతూ దిగుతూ ఆయాసపడే గొల్లభామ తల్లి ఒకరోజు పరమేశ్వరుణ్ణి ఒక కోరిక కోరుతుంది. స్వామి, నేను కొండ ఎక్కలేకపోతున్నాను, నీవే కిందకి దిగిరావాలని కోరుకుంటుంది. అలా ఆ గొల్లభామ తల్లి కోరుకోవడంతో పరమశివుడు సరే అని అంటారు. కానీ నీవు వెళ్ళే దారిలో వెనక్కి తిరిగి చూడకూడదని షరతు విధిస్తారు ఆ మహేశ్వరుల వారు. ఆనందవల్లి కొంత దూరం వెళ్ళిన తర్వాత భీకరమైన శబ్దాలు వినిపించడంతో గొల్లభామ తల్లి వెనక్కి తిరిగి చూస్తుంది. శివుడు అక్కడే జంగమదేవర కొండపై ఉన్న గుహలో శివలింగంగా మారిపోతారు. ఆ ఆలయమే నేటికీ కొత్త కోటేశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందింది. పరమేశ్వరుని లీలా మహత్యం తెలుసుకున్న గొల్లభామ కూడా దేవునిలో ఐక్యమవుతుంది. గొల్లభామ అక్కడే విగ్రహ రూపంలో వెలుస్తుంది. గొల్లభామ ఆలయం కూడా కొండ కింద భాగంలో మనం ప్రత్యక్షంగా చూడవచ్చు. తనకున్న భక్తిని పరీక్షించటానికి మహాశివుల వారు ఆ గొల్లభామ తల్లికి గర్భాన్ని సృష్టించారు అని ఆమె గ్రహించింది. ఆమె దేవునిలో ఐక్యమైపోతుంది. ఈ ఆలయానికి దిగువ భాగాన ఈ గుడిని సాలంకయ్య నిర్మించినట్లు స్థల పురాణం చెబుతుంది. కేవలం జ్ఞాన విద్య కోసమే వెలిసిన క్షేత్రం ఈ కోటప్ప కొండ క్షేత్రం. కోటి వేల్పుల హండ కోటప్ప కొండ. చిన్నపిల్లలైనా పెద్దవారైనా వృద్ధులైనా ఎవరైనా సరే స్వామి నేను వస్తున్నాను చేదుకో కోటయ్యా అంటే మనస్ఫూర్తిగా పైకి తీసుకువెళ్ళే స్వామి ఈ త్రికూటాచలేశ్వరుడు. చేదుకో కోటయ్య చేదుకోవయ్యా. కేవలం జ్ఞాన విద్య కోసమే వెలిసిన క్షేత్రం ఈ కోటప్ప కొండ క్షేత్రం. ఈ క్షేత్రంలో స్వామివారికి పెళ్లి ఉండదు. జ్ఞానాన్ని ప్రసాదించే జ్ఞాన దక్షిణామూర్తిగా ఎన్నో వింతలు విశేషాలు ఉంటాయి. కానీ వాటిని గుర్తించటం, వాటి గురించి తెలుసుకోవటంలోనే కొంత ఆలస్యం ఉంటుంది. అలాంటి అద్భుతమైన ప్రాంతం గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరిదాకా చూడండి. ఈ కథను భక్తి శ్రద్ధలతో వినండి. ఆ పరమేశ్వరుడు, ఆ దక్షిణామూర్తి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా స్వామివారిని వేడుకుంటూ.